నా కడుపు నొప్పి వస్తుంది.
ఏమైంది లైట్?
అబ్బా, నాకు కడుపు నొప్పి వస్తుంది. తెచ్చిన టిఫిన్ తిని తిని వాసిన కడుపు.
బావ తెచ్చిన టిఫిన్లు తిని తిని కడుపు వాసిపోయిందా? బెన్ను, మనోజ్ బావ తెచ్చిన టిఫిన్లు తిని నీకేం కాలేదారా? వాళ్ళిద్దరైతే ఇగో అడ్డం పడ్డారు. నీకేం కాలేదా? నీకేం కాలేదారా? అదేలే, నువ్వు స్ట్రాంగ్లే. లైట్గా అయిందా? వాడు స్ట్రాంగెస్ట్ కిడ్ అనమాట, అందుకే వాడికి ఏం కాలేదు. చూసారు కదా, కడుపు నొప్పి వచ్చి ఏం చేయాలో అర్థం కాక. అయ్యో,
A few moments later.
బావ తెచ్చిన టిఫిన్ తిని తిని పొట్ట నొప్పి వచ్చి ఏడుస్తున్నాడు బెన్హర్ గాడు.
చూసారుగా ఫ్రెండ్స్, వ్యూవర్స్కి సబ్స్క్రైబర్స్కి పెట్టకుండా తింటే ఇలానే ఉంటుంది. పొర్లి పొర్లి తిప్పలు పడతా ఉన్నారు మామ బావ తెచ్చిన బ్రేక్ఫాస్ట్ తిని. మీరేమంటారు?